Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో four different types of chutney రెసిపీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం. అస్సలు తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్టీగా ఉండే చట్నీ రెసిపీస్ అండి. అస్సలు ఎక్కువ టైం తీసుకోదు, ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మీ చట్నీస్కి ఫ్యాన్స్ అయిపోతారు ఇంట్లో వాళ్ళందరూ ఇలా చేసి పెట్టారంటే. ఫస్ట్ రెసిపీ వచ్చి పల్లీ చట్నీ.
సో ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు శనగింజల్ని వేసుకొని ఒక ఆరు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఒక డ్రాప్ ఆయిల్ని కూడా వేసుకొని కొద్దిసేపు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకుందాం. శనగింజలను ఎంత మంచిగా వేపుకుంటే చట్నీ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో శనగింజలు మాడకుండా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు అయితే వేపుకుందాం. ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల చట్నీ అనేది. సో ఇలా కొద్దిసేపు వేపుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చింతపండు, రుచికి తగిన సాల్ట్, కొద్దిగా ఆనియన్ని వేసుకోండి. ఆనియన్ కంపల్సరీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఏది అవైలబిలిటీ ఉంటే అది వేసుకోండి. కొద్దిగా పుట్నాల పప్పును కూడా వేసుకొని కొద్ది వాటర్ వేసుకొని మిక్సీకి పట్టుకుందాం. కొద్ది చట్నీ మెదిగిన తర్వాత కొత్తిమీరని వేసుకొని ఇంకొద్దిసేపు గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల చట్నీ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఫస్టే వేసుకున్నామంటే కొత్తిమీర అసలు ఏమీ కనిపించలేదు చట్నీ. సో ఈ విధంగా కొద్ది వాటర్ని వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాం. ఇడ్లీలోకి అయితే కొద్ది గట్టిగానే పెట్టుకోండి చట్నీని, దోశల్లోకి అయితే కొద్ది వాటరిష్గా పెట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీలోకి పప్పును పెట్టుకుందాం. ఈ పోపునంతా కూడా ఈ చట్నీలోకి మిక్స్ చేసేస్తాం. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకున్నాం కదా పల్లీ చట్నీ అనేది. ఈ వేళ అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ అయితే. ఇంకా ఇడ్లీ దోశల్లోకి సర్వ్ చేసేసుకుందాం.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదా, తక్కువ ఖర్చుతో ఎక్కువ టేస్టీగా ఉండే చట్నీ రెసిపీ అనేసి. అవునండి, చాలా తక్కువ ఖర్చుతో సూపర్ టేస్టీగా ఉండే చట్నీని ఎలా చేయాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ చట్నీకి అస్సలు పల్లీలే యూజ్ చేయమండి. హోటల్ స్టైల్లో హోటల్ వాళ్ళు అస్సలు పల్లీలు యూజ్ చేయకుండా చేసి ఈ చట్నీని, ఈ సీక్రెట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక కప్పుతో పుట్నాల పప్పును వేసుకొని, అదేవిధంగా అదే కప్పుతో ఒక హాఫ్ కప్ పచ్చి కొబ్బరిని కూడా వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఒక ఐదారు పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా అల్లం ముక్కను, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కొద్ది చింతపండు, కొద్ది సాల్ట్ను కూడా వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి. కొద్ది వాటర్ను కూడా వేసుకొని కొద్ది కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని తర్వాత కొద్దిసేపు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. ఈ విధంగా సగం గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకున్నామంటే చట్నీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. కొత్తిమీర అనేది ఎక్కువ స్మాష్ అయిపోకుండా మనకి ఈ విధంగా గ్రీనరిష్గా ఉంటుంది చట్నీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. ఫస్టే వేసుకున్నారనుకోండి కొత్తిమీర ఎక్కువ స్మూత్గా గ్రైండ్ అయిపోయి మనకి కొత్తిమీర ఫ్లేవర్ ఏమీ పెద్దగా తెలిసేలేదు. సో ఇప్పుడు కొద్ది వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మరీ ఎక్కువ వాటరిష్గా పెట్టుకోకండి. హోటల్ వాళ్ళైతే కొద్ది వాటరిష్గానే పెడతారు, మనం ఇంట్లో తినేదానికి కాబట్టి కొద్ది ఇడ్లీలోకి తీసుకోవడానికి వీలుండేలాగా పెట్టుకుందాం, సరిపోతుంది. ఆ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి పోపును పెట్టుకుందాం. యాక్చువల్గా అయితే పోపును పెట్టుకోకనే తినేవచ్చు ఈ చట్నీని, అసలు పోపే అవసరం లేదు, ఇలాగే తీసుకోవచ్చు. కానీ పోపు పెట్టుకున్నామంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది అంతే అనమాట. సో ఇప్పుడు ఇందులోకి పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అంతే అండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఫ్లేవర్ కోసం ఒక ఎండుమిర్చి వేసుకుంటే వేసుకోండి. అంతే అండి, సింపుల్గా పోపు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి, పల్లీలు లేనప్పుడు ఇంట్లో ఈ విధంగా, కూరగాయలు ఏమి లేనప్పుడు టిఫిన్లలోకి ఈ విధంగా ఈ చట్నీని చేసుకోండి. చాలా quick and easy recipe, taste మాత్రం చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కంపల్సరీ లైక్ చేస్తారు. పచ్చి కొబ్బరిని ఏదో ఒక రూపంలో మనం తీసుకుంటూ ఉంటే చాలా హెల్దీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చట్నీలోకి వేసుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంది కాబట్టి మీకే అర్థమవుతుంది ఎంత ఈజీగా చేసుకుంటా ఉన్నాము ఈ చట్నీ అనేసి. అసలు ఈవెన్ పోపు లేకుండానే తీసుకోవచ్చు. సో టూ మినిట్స్లో చట్నీ రెడీ అయిపోతుంది. ఇడ్లీలోకైనా దోశలోకైనా ఈవెన్ ఉప్మాలోకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ చట్నీ అనేది. అచ్చం అసలు హోటల్ వాళ్ళు ఎలా చేస్తారో సేమ్ యాజ్ it is చూపిస్తున్నాను. హోటల్ వాళ్ళు ఇలాగే చేస్తారు, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు యాక్చువల్గా. అందుకే మీకు ఈ సీక్రెట్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటా ఉన్నానండి. మీరు కూడా కంపల్సరీ ఈ వేలో సింపుల్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. అసలు చాలా తక్కువ ఖర్చు కదా, మీకు కంపల్సరీ నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ఈ వీడియోలో ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. థర్డ్ టైప్ ఆఫ్ పల్లీ చట్నీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా డైలీ అయినా సరే ఇష్టంగా తినే ఈ పల్లీ చట్నీని అసలు ఎలాంటి పుట్నాలు కానీ కొబ్బరి కానీ ఆనియన్ టమాటా ఎలాంటివి యూజ్ చేయకుండా అస్సలు సిసలైన ఆంధ్ర స్టైల్లో పల్లీ చట్నీని పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఈ ఒక్క పల్లీ చట్నీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే అసలు డైలీ ఇలాగే చేయమని మారం చేస్తారు ఇంట్లో పిల్లలు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పల్లీ చట్నీ అండి, ఎలాంటి కల్తీ ఉండదు, అంత ప్యూర్గా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో వెళ్ళి చూసేస్తాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకొని అందులోకి కారంకి తగ్గట్టుగా ఒక ఐదారు పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి.
ఇప్పుడు పల్లీలు ఈజీగా వేగడానికి కొద్దంటే కొద్ది ఆయిల్ని వేసుకొని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకుందాం. పల్లీలు ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదండి, బ్రౌనిష్ కలరే ఉండాలి, ఎక్కువ బ్లాక్ అవ్వకూడదు. సో పర్ఫెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకు పల్లీ చట్నీ అంత బాగా వస్తుంది. చూడండి పల్లీలు ఏ కలర్లో ఉన్నాయి, ఈ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉన్న సిమ్లో ఉన్న పెట్టుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వేయించుకుందాం. ఇప్పుడు పల్లీలన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఏమి వేయకూడదండి. ఒక నాలుగు వెల్లుల్లి రబ్బలు, కొద్దంటే కొద్ది చింతపండు, సాల్ట్, తగిన వాటర్ని వేసుకొని కొద్దిగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాం. ఈ విధంగా చట్నీ కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరను కాడలతో సహా ఈ టైంలో వేసుకోండి. ఈ టైంలో వేసుకోవడం వల్ల మనకి చట్నీ కలర్ఫుల్గా ఉండడమే కాదు, కొత్తిమీర టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. మనం ఫస్టే పల్లీలతో పాటు వేసేసుకున్నాం అనుకోండి, కొత్తిమీర ఎక్కువ స్మూత్గా గ్రైండ్ అయిపోతుంది కాబట్టి అంత టేస్ట్ ఉండలేదు. కొద్ది వాటర్ను కూడా వేసుకొని వాటర్ ఏమి అవుట్ సైడ్ వచ్చేకి వీలు కాకుండా ఈ విధంగా స్పూన్తో బాగా కలబెట్టేసుకోండి. ఒక్కొక్కసారి జిమ్మడి కొట్టేస్తూ ఉంటుంది కదా మిక్సీలో ఎక్కువ అయిందంటే చట్నీ, కాబట్టి కొద్ది వాటర్ వేసుకున్నప్పుడు స్పూన్తో కలబెట్టేసి తర్వాత గ్రైండ్ చేసుకోండి, ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు సపరేట్ బౌల్ తీసుకొని ఈ చట్నీని అంతా వేసుకొని తగినన్ని వాటర్ని సాల్ట్ని కూడా వేసుకొని ఈ వంటలేమీ లేకుండా కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్నాం. వంటలేమీ ఉండకూడదు, పర్ఫెక్ట్గా ఉండేలాగా అసలు తినడానికి ఇడ్లీకి దోశకి వీలుండేలాగా ఆ కన్సిస్టెన్సీలో మనకి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. వాటర్ కావాలంటే వేసుకొని చూడండి. ఇప్పుడు సైడ్కి పెట్టేసి ఈ చట్నీలోకి మనకి కంపల్సరీ పోపు ఎంత పర్ఫెక్ట్గా వేసుకుంటే మనకి టేస్ట్ అంత బాగా ఉంటుంది. కొంతమంది అలాగే తినేస్తాం అనుకుంటా అంటారు, కాదండి, పోపు వేసుకుంటేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది పల్లీ చట్నీ. సో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఒక్క ఎండుమిర్చిని కలర్ఫుల్గా ఉండడానికి తుంచి వేసుకోండి. అంతే అండి. పోపు దినుసులు కొద్ది ఎక్కువగానే వేసుకుంటేనే మనకి చట్నీ కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ కూడా యాడ్ అవుతుందండి. యాక్చువల్గా కొంతమంది చట్నీని ఎత్తి పోపులో వేస్తుంటారు, అలా చేయకండి. యాక్చువల్గా పోపునెత్తి చట్నీలో వేసుకున్నామంటేనే మనకి చాలా బాగుంటుంది. చట్నీ వేడెక్కకూడదు కదా, కాబట్టి మనం పోపును చట్నీలో వేసుకోవాలి. చట్నీని ఎవరు మ్యాక్సిమం వేడి చేయకూడదండి, చల్లగానే తీసుకోవాలి చట్నీని. అంతే అండి. ఎంత పర్ఫెక్ట్గా ఉండే పల్లీ చట్నీ ఎంత ఈజీగా చేసేసుకున్నాం కదా. మీరు ఈసారి ఒకసారి ఇలా ట్రై చేయండి. నాలుగో రెసిపీ అయిన పల్లీ చట్నీ కూడా చూసేస్తాం రండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా డిఫరెంట్ వేలో డిఫరెంట్ టేస్ట్ ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు శనగింజల్ని వేసుకుందాం. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేయండి. చట్నీ కంప్లీట్గా అయ్యే వరకు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం.
ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చీస్ని తీసుకొని ఇలా తుంచి వేసుకోండి. తుంచి వేసుకోవడం వల్ల కారం బాగా పడుతుంది, చట్నీ టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలా తుంచి తుంచి వేసుకోండి, బాగా వేగుతుంది పచ్చిమిర్చి కూడా. మళ్ళీ కొద్దిసేపు వేపుకుందాం. ఇలా లో ఫ్లేమ్లోనే వేపుకోవడం వల్ల చట్నీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో మనం ఎంత మంచిగా వేపుకుంటే అంత టేస్టీ చట్నీ వస్తుంది. చూడండి, ఒక హాఫ్ గ్లాస్ పుట్నాల పప్పును తీసుకొని కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కొద్ది కొత్తిమీరని వేసుకొని వేపుకుందాం. మరీ ఎక్కువ వేపుకోకర్లేదు, లైట్గా వేపుకోండి. కొద్దిగా కొబ్బరిని కూడా పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి. ఇలా కొబ్బరి వేసుకోవడం వల్ల చట్నీ అనేది ఎక్స్ట్రా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా సాల్ట్, తగినన్ని వాటర్ని వేసుకొని మరీ స్మూత్గా కాకుండా కొంచెం గరగ్గానే మిక్సీ పట్టుకోండి. చూడండి, చట్నీ ఇలా ఉండాల, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ చట్నీకి కావాల్సిన పోపుని రెడీ చేసుకుందాం. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని ఈ పోపు దినుసులు ఆవాలు వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని ఈ చట్నీలోకి మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. ఆవాలు చిట్టుపట్ట అనే వరకు ఉంచి కరివేపాకును వేసుకొని మిక్స్ చేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ పల్లీ చట్నీ టిఫిన్ ఏ రకం టిఫిన్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీ దేనిలోకైనా, ఈవెన్ అన్నంలోకైనా తినేవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇవేలా ట్రై చేయండి.
చూసారు కదండి, ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ చట్నీ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.